తైవాన్ విషయంలో జపాన్ ఓవర్ యాక్షన్ చేస్తోంది. తైవాన్ విషయంలో ఎవరు జోక్యం చేసుకున్నా చైనా సహించదు. అలాంటిది తైవాన్ రక్షణకు అవసరమైతే తాము రంగంలోకి దిగుతామని జపాన్ ప్రధాని సనే తకైచి చేసిన వ్యాఖ్యలు ఉద్రిక్తతలను రాజేశాయి. తాజాగా తైవాన్ చుట్టూ జస్టిస్ మిషన్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో చైనా సైనిక విన్యాసాలు ప్రారంభించింది. ఈ విన్యాసాలు గతంలో జరిగిన విన్యాసాల కంటే భారీ స్థాయిలో జరగనున్నాయి. తైవాన్ కోస్ట్ గార్డ్ అడ్మినిస్ట్రేషన్ సమీప జలాల్లో చైనా కోస్ట్ గార్డ్ కార్యకలాపాలు పెరిగాయి. సో అదే విధంగా తైవాన్ సమీపంలో చైనా కోస్ట్ గార్డ్ నౌక వన్ త్రీ జీరో త్రీ దృశ్యాన్ని విడుదల చేసింది. అయితే చైనా కోస్ట్ గార్డ్ ఈ విన్యాసాల్లో తమ పాల్గొనటం గురించి అధికారికంగా ప్రకటించలేదు. ఈ పరిణామాలు తైవాన్ జలసంధి ప్రాంతంలో మరింత ఉద్రిక్తతలను పెంచుతోంది. తైవాన్పై చైనా దాడులు చేస్తే జపాన్ సైన్యం జోక్యం చేసుకోవాల్సి ఉంటుందని జపాన్ ప్రధాని సనే తైకచి ఇటీవలే పార్లమెంట్లో హెచ్చరించిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించిన బీజింగ్ చైనా అంతర్గత విషయాల్లో జపాన్ జోక్యం చేసుకుంటోందని మండిపడింది. తక్షణమే ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలంటూ వార్నింగ్ ఇవ్వటమే కాకుండా కౌంటర్గా తైవాన్ను దిగ్బంధించేలా తన navy, air force, rocket force దళాలను రంగంలోకి దించింది. జస్టిస్ మిషన్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సముద్ర గగనతల యుద్ధ సన్నద్ధతను పరీక్షిస్తున్నట్లు చైనా పేర్కొంది. తైవాన్ చుట్టూ ఉన్న ప్రధాన ఓడరేవులను దిగ్బంధించటం, బయట దేశాల నుంచి సాయం అందకుండా అడ్డుకోవటం, క్షిపణి వ్యవస్థల పనితీరును పరీక్షించటం ఇవి ప్రధాన టార్గెట్ గా వెల్లడించింది. కాగా తైవాన్కు అమెరికా పెద్ద ఎత్తున ఆయుధ సాయం అందిస్తోంది. సుమారు పదకొండు బిలియన్ డాలర్ల విలువైన భారీ ఆయుధ ప్యాకేజీని విక్రయించేందుకు అమెరికా ఇటీవలే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందులో అత్యాధునిక డ్రోన్లు, మిస్సైల్ వ్యవస్థలున్నాయి. ఈ చర్యను చైనా తీవ్రంగా వ్యతిరేకిస్తూ అమెరికాకు చెందిన ఇరవై రక్షణ రంగ సంస్థలు, పది మంది ఉన్నతాధికారులపై ఆంక్షలు విధించింది. ఇందులో బోయింగ్, నార్త్రాప్ గ్రమ్మన్ వంటి దిగ్గజ సంస్థలున్నాయి. ఈ సంస్థల ఆస్తులను ఫ్రీజ్ చేయటమే కాకుండా చైనాతో ఎలాంటి వ్యాపార లావాదేవీలు జరపకుండా నిషేధం విధించింది. ప్రస్తుతం తైవాన్ చుట్టూ ఐదు వ్యూహాత్మక ప్రాంతాలలో చైనా లైవ్ ఫైర్ విన్యాసాలు నిర్వహిస్తోంది. జపాన్ కూడా తన రక్షణ బడ్జెట్ను రికార్డు స్థాయికి పెంచి చైనాను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతోంది. ఈ పోరు ఎటు దారితీస్తుందో తెలియదు.